అందరికీ నమస్కారం అండి. నా పేరు Krishna, fibre net operator federation అధ్యక్షుడిని. అలాగే మల్టీ సర్వీసెస్ అధ్యక్షులు కృష్ణారెడ్డి గారు, ఏఐసి కరీంనగర్ చైర్మన్ గారు, మన శ్రీరామ్ గారు. ఆంధ్ర రాష్ట్ర ప్రదేశ్లో కేబుల్ ఆపరేటర్ల సంక్షేమ సంఘాల తరపు నుంచి ఈరోజు ఎంఎస్ఓలతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రస్తుతం ముఖ్యంగా ఉన్నటువంటి సమస్య పే ఛానల్స్ యొక్క రేట్ల పెంపు వల్ల ఇటు కేబుల్ ఇండస్ట్రీలో ఆపరేటర్ వ్యవస్థకు జరుగుతున్న నష్టాన్ని, అలాగే ఈ వ్యవస్థలో ఆపరేటర్ అన్న వాళ్ళు కనుమరుగైపోయే పరిస్థితిని, ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఆవేదనలన్నింటినీ కూడా సదరు ఎంఎస్ఓ ద్వారాగా బ్రాడ్కాస్టర్లందరికీ తెలియజేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేసి ఇవాళ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ఇంటింటికి సినిమాలు ప్రసారం చేస్తూ కేబుల్ ద్వారాగా మొదలుపెట్టిన ఈ స్వయం ఉపాధి కేబుల్ కుటుంబ వ్యవస్థని ఈరోజు వేలాది ఛానల్స్తో లక్షలాది మంది దీని మీద జీవనోపాధి పొందేలాగా వందలాది కోట్ల రూపాయలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ ట్యాక్స్ రూపంలో చెల్లించే స్థాయికి ఎదిగిన ఈ వ్యవస్థని మూలస్తంభం అయినటువంటి కేబుల్ ఆపరేటర్ని ఈరోజు ఈ వ్యవస్థలో అన్హెల్దీ కాంపిటీషన్ వల్ల ఒక అనాలోచితంగా కొంత కొంత బ్రాడ్కాస్టర్లు వాళ్ళ యొక్క పే ఛానల్స్ యొక్క రేట్లని ట్రాయిలో ఉన్నటువంటి లొసుగులను ఆధారంగా చేసుకుంటూ నిరంకుశంగా పెంచుకుంటూ ప్రతి ఏడాది దాన్ని మాపై రుద్ది కస్టమర్లకి మమ్మల్ని దూరం చేసే విధానం మేము పూర్తిగా ఈ సమావేశ సందర్భంగా ఖండిస్తున్నామండి. మనం దీని వివరాల్లోకి వెళ్తే నేటికి కూడా సంవత్సరానికి ఒక కేబుల్ ఇండస్ట్రీయే దాదాపు రెండు వేల ఐదు వందల కోట్ల టర్నోవరు చేస్తూ దాదాపు రెండు వందల కోట్ల పైనే ట్యాక్స్ రూపంలో గవర్నమెంట్కి చెల్లిస్తున్న సందర్భం. అలాగే ఇదే బుల్లితెర టీవీని బేస్ చేసుకుని హోమ్ ఎంటర్టైన్మెంట్ అన్న కాన్సెప్ట్లో ఈ రంగంలో ఇతర రంగాలైనటువంటి డిటిహెచ్ కానివ్వండి, లేదా ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్ కానివ్వండి, దీనికి ఛానల్స్లో వేసే యాడ్స్ రూపేణా ఇవన్నింటినీ కూడా క్యాల్కులేట్ చేసుకుంటే ఒక్క ఆంధ్ర రాష్ట్రంలోనే దాదాపు ఆరు వేల కోట్ల రూపాయల బిజినెస్ ఈ సంవత్సరానికి జరిగే వాతావరణం. దీనికి ఐదు వందల కోట్ల పైనే ట్యాక్స్ రూపంలో చెల్లిస్తున్న స్వయం ఉపాధి కుటీర పరిశ్రమలాగా మేము డెవలప్ చేసుకున్న ఈ కేబుల్ ఇండస్ట్రీని ఇవాళ అనాలోచితంగా ఎవరి స్వార్థానికి వాళ్ళు రేట్లు పెంచుకుంటూ ఆ పెంచిన రేట్లని తీసుకొచ్చే ఆపరేటర్ల మీద రుద్ది మన కస్టమర్స్ మీద దాన్ని అధిక ధరలకు అమ్మాలని చెప్పేసి అని మా మీద ఒత్తిడి తీసుకురావడం, తద్వారా ఇదే సేమ్ లెవెల్ ఫీల్డ్ గ్రౌండ్లో అదే కంటెంట్ని అదే బ్రాడ్కాస్టర్లు వేరు వేరు ప్రసార మాధ్యమాలైన ఓటీటీ రంగం ద్వారా కానివ్వండి, ఇతర డిటిహెచ్ రంగం ద్వారా కానివ్వండి, తక్కువ రేట్లకి ఇవ్వడం, ఇక్కడ అధిక రేట్లకి మాతో జనాల దగ్గర వసూలు చేయమని ప్రెజర్ చేయడం, తద్వారా మా కనెక్షన్స్ మాకు కోల్పోయి కస్టమర్లకు మేము దూరం అవడం, ఈ రంగం నుంచి కేబుల్ ఆపరేటర్లు అన్న వాళ్ళు పూర్తిగా కనుమరుగైపోయే పరిస్థితిని తీసుకురావడం అన్నదాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, ఇప్పుడు ఇక్కడి నుంచి అయినా సరే ప్రతిదీ కూడా మేము అందరం కలిసికట్టుగా మూడు సంఘాలు ప్లస్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వేలాది మంది కేబుల్ ఆపరేటర్ల యొక్క బాధలని ఆవేదనల్ని కూడా ఈ ఎంఎస్ఓల ద్వారా బ్రాడ్కాస్టర్లకి కానివ్వండి, ప్రభుత్వ సంస్థలకు కానీ తెలియజేయాలని చెప్పి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భవిష్యత్తులో రాబోతున్న కాలానికి అనుగుణంగా టెక్నాలజీ పరంగా ప్రతి ఇంటికి ఇంటర్నెట్ సేవలు అందించాలని చెప్పేసి అని యంత్ర పరికరాలు, ఫైబర్ ఆప్టికల్ ఇవన్నింటిని కూడా ఎంతో ఖర్చుతో కూడుకుందైనా సరే ఆ కొత్త రకమైన టెక్నాలజీని అన్నింటిని అందిపుచ్చుకోవడానికి మా యొక్క సాయశక్తులా కృషి చేస్తూ ఎన్నో వ్యయ ప్రయాసాలకు వచ్చి ఈ రంగంలో నిలదొక్కుకోవడానికి నిత్యం స్ట్రగ్లింగ్ అవుతున్న వ్యవస్థ మాది. ఈ వ్యవస్థని ఆపరేటర్లు, దాని మీద బా బతుకుతున్నటువంటి టెక్నీషియన్స్, వాళ్ళ తాలూకా కుటుంబాలు ఇవన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఇటు ప్రజలు అటు ప్రభుత్వం కూడా ఈ రంగాన్ని ఆదుకోవాలని చెప్పేసి అని లెక్కేసుకుంటే వాళ్ళ నిరంకుశంగా ఈ రేట్లు పెంచుతూ ఉన్నారు. ఈ రేట్లకి ఆపరేటర్లు సమాలోచన చేయడం కానీ, ఎటువంటి మీటింగ్లు పెట్టి మాకు దీని మీద ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ ఏమి లేకుండానే వన్ సైడెడ్గా వాళ్ళకి వారు రేట్లు పెంచుకుని దాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. ఇది గ్రౌండ్లో ప్రజల మీద అధిక భారం పడతా ఉంది. సామాన్య మానవుల ప్రజలకు వినోదాన్ని, విజ్ఞానాన్ని, ఈరోజు ఇన్ఫర్మేషన్ని ప్రపంచవ్యాప్తంగా ఏం జరుగుతుందో ఎప్పటికప్పుడు లైవ్ ఛానల్స్ ద్వారా కానివ్వండి, ఇతర వెబ్ ఛానల్స్ లేకపోతే మొత్తం న్యూస్ పేపర్ కంటెంట్లు ఇవన్నింటినీ కూడా మనం ప్రసార మాధ్యమాల్లో పబ్లిక్ అందిస్తున్న ఈ కేబుల్ వ్యవస్థకి ఈ యొక్క రేట్లు పెంపుదల అన్నది బాగా గుదిబండగా మారింది. మేము మీడియా ద్వారాగా ఇటు ప్రజలకి ప్రభుత్వానికి కూడా మేము తెలియజేసేది ఏంటంటే, ఈ అధిక ధరలు వసూలు చేస్తున్నటువంటి పే ఛానల్స్ పట్ల మేము కొద్దిగా గట్టిగా ప్రతిష్క ప్రతిఘటించి వాళ్ళని మేము వాళ్ళని నిలవరించే ప్రయత్నం చేయడానికి మా యొక్క ప్రయత్నాలు మేము మొదలు పెడతా ఉన్నాం. ఇకపై ఇక్కడి నుంచి మండలాల వారీగా, నియోజకవర్గాల వారీగా, జిల్లాల వారీగా మా యొక్క సాటి ఆపరేటర్లందరినీ కూడా చైతన్యవంతం చేస్తూ వాళ్ళ యొక్క ఆవేదన, ఆలోచనలు కూడా మీ మీడియా ద్వారాగా ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకువెళ్ళాలని చెప్పేసి అని ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే అత్యధిక రేట్లని ప్రజలపై రుద్దడానికి ఒత్తిడి చేస్తూ ఎంఎస్ఓలని బలవంతంగా సంతకాలు చేయించుకుని అగ్రిమెంట్లు చేస్తున్న మే పెద్ద బ్రాడ్కాస్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వ్యతిరేకంగా మేము పోరాటం చేయదలిచాము. సో అందులో భాగంగా ఇకపై అన్ని వర్గాల వారిని కలుపుకుంటూ ప్రజలందరికీ కూడా ఏ ఏ ఛానల్స్ రేట్లు ఏ మేరకు పెరిగాయి అన్నదాన్ని కూడా కూలంకషంగా వివరిస్తూ వాళ్ళు ఇది అనాలోచితంగా ఎందుకు అసందర్భంగా పెంచుకుంటూ పోతా ఉన్నారో కూడా మేము ప్రజలకు పూర్తిగా వివరించదలిచాం. ఈ కార్యక్రమంలో మీడియా వారు అలాగే ప్రభుత్వం ప్రజలు కూడా సహకరించాలి. స్వయం ఉపాధితో నిర్మించుకున్న కేబుల్ రంగం అండి. ఈ రోజు వరకు కూడా ప్రభుత్వ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తరఫున ఎటువంటి సహాయ సహకారాలు గుర్తింపులు లేకుండా బతుకుతున్న వ్యవస్థ ఇది. ఈ వ్యవస్థ వల్లే ఇన్ని రకాల మీడియా కమ్యూనికేషన్కి అవసరమైనటువంటి ఛానల్స్ కానివ్వండి, ప్రసార మాధ్యమాలు కానివ్వండి, ఇన్ఫర్మేషన్ కానివ్వండి, వినోదం కానివ్వండి, పబ్లిక్కి అతి తక్కువ ధరల్లో నేటికి అందిస్తున్నాం. పంతొమ్మిది వందల ఎనభై దశకంలో ప్రారంభించబడిన ఈ కేబుల్ వ్యవస్థకి ఈ రోజుకి ఇప్పటికి అప్పటికి ఉన్న రేట్ల వ్యత్యాసం చూడండి. నిత్యావసర సరుకుల రేట్లు ఎంత మాత్రం పెరిగాయి, ఏ మాత్రం పెరిగాయి, ఇది ఈ రేట్లు ఎంతవరకు పెరిగాయి అన్నది కూడా మీరు అబ్జర్వ్ చేస్తే కేబుల్ ఆపరేటర్ రేట్లు అన్నది ఎప్పుడూ పెరగటం లేదు. కానీ మాకు కంటెంట్ సప్లై చేస్తున్న బ్రాడ్కాస్టర్లు మాత్రం ప్రతి ఏడాది కంటెంట్ కాస్ట్ పెరిగింది, మెయింటెనెన్స్ కాస్ట్ పెరిగింది అని చెప్పేసి అని ట్రాయిలో ప్రతి ఏడాది వాళ్ళు రేట్లు పెంచుకుంటూ వెళ్ళిపోయి అవసరం ఉన్నా అవసరం లేకపోయినా వాళ్ళకి అంత ప్రజాదరణ లేని వాళ్ళ యొక్క ఇతర ఛానల్స్ని కూడా బొకేల రూపంలో పబ్లిక్ మీద బలవంతంగా ఎంఎస్ఓ ద్వారాగా మా ద్వారాగా రుద్దుతూ విపరీతంగా గ్రౌండ్లో ఆపరేటర్ వ్యవస్థ నష్టపోతూ ఉంది. సో దీన్ని రక్షించడం కోసం మా వంతు సాయశక్తులా కృషి చేస్తూ మా ఆపరేటర్ వ్యవస్థను నిలబెట్టుకోవడానికి మేము ఇకపై ఈ బ్రాడ్కాస్టర్ వ్యవస్థలో నిరంకుశంగా అత్యధిక రేట్లను వసూలు చేస్తున్న కంపెనీలకి వ్యతిరేకంగా పోరాటం చేయాలని చెప్పేసి అని మా మూడు సంఘాల ప్రతినిధుల తరపు నుంచి మేము నిర్ణయించుకోవడం జరిగింది. అది ఈరోజు పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా ప్రజలకి ప్రభుత్వానికి మనవి చేసుకుంటున్నాం. మాకు దయచేసి సహకరించండి. అది మేము ఈ చేసే ఈ పోరాటాన్ని మీరు సహకరిస్తే అత్యధిక రేట్లు మీ మీద పడకుండా ఎప్పటిలాగైనా తక్కువ రేట్లకే మీకు వినోదాన్ని, విజ్ఞానాన్ని, విషయాలను లేదా ఇన్ఫర్మేషన్ని ప్రపంచంతో అన్నించి కనెక్ట్ అయ్యే సర్వీసులన్నింటినీ కూడా మీకు బెస్ట్ సర్వీస్తో అందించడానికి మాకు సహకారం చేయవలసిందిగా ఈ ముఖంగా ఈ పత్రికా ముఖంగా అందరినీ కోరుకుంటున్నాం. నేటి బ్రాడ్కాస్టర్ వ్యవస్థ ఎంఎస్ఓలను అగ్రిమెంట్ల పేరున లీగల్గా వాళ్ళని అన్ని వైపుల నుంచి పద్మవ్యూహంలో బంధించి ఏమీ చర్యలు తీసుకోలేని పరిస్థితిని ఎంఎస్ఓల్ని తయారు చేస్తుంది. గతంలో ఇదే ఆంధ్ర రాష్ట్రంలో వందల సంఖ్యలో ఉండే ఎంఎస్ఓలు ఈరోజు కేవలం పది కన్నా తగ్గిపోయారు. తొమ్మిది మంది పెద్ద ఎంఎస్ఓలు ఉంటే గొప్ప కింద అయిపోయిన పరిస్థితి. అలాగే ఆపరేటర్ వ్యవస్థను కూడా దీన్ని తగ్గించేసే పరిస్థితి చేస్తూ ఉన్నారు. నిత్యం పబ్లిక్తో కనెక్ట్ అయ్యే పరిశ్రమ మాదండి. ఈ కేబుల్ ఇండస్ట్రీలో రోజు ప్రజలతో నిత్యం మమేకమయ్యి సర్వీస్ రూపేణా కానీ వేరే ఇతర సర్వీస్ రూపేణా కానీ కనెక్ట్ అయ్యే public, last mile connected people ఎవరైతే ఉన్నారో అది కేబుల్ ఇండస్ట్రీ. వీళ్ళ ద్వారానే ప్రజలకి ఏ సర్వీసెస్ అయినా సరే ఏదైనా అందించాలి. ఇది వైర్ల రూపంలో ప్రజలందరికీ కూడా మనం ఇన్ఫర్మేషన్ కానీ ఏదైనా సరే ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ద్వారానే కమ్యూనికేషన్స్ అందిస్తాం. దీన్ని ఎంఎస్ఓస్ మాకు బల్క్గా సిగ్నల్స్ వాళ్ళు తీసుకొచ్చి మా ద్వారా ప్రజలకు అందిస్తారు. ఆ ఎంఎస్ఓలను కూడా ఇందులో ఏ ఛానల్స్ని మనం ప్రజలు కోరుకుంటారు, ఏ ఛానల్స్ వద్దు అంటారు, ప్రజలకు అవసరమయ్యే ఛానల్స్ ఇద్దామన్న ఒక వాళ్ళ యొక్క దాన్ని ఏమంటారు.
వినోద సాధనంగా ఉండేదండి. అది ఈ రోజుని అతి ఖరీదైన వినోద సాధనంగా బ్రాడ్కాస్ట్లో దాన్ని ఎలా పెంచి పోషించారండి. దానికి నిరసనగా మేమందరూ కూడా ప్రతి డోర్ టు డోరు తిరిగి కస్టమర్లందరినీ కన్విన్స్ చేసి కొంతకాలం ఫ్రీ టు ఎయిర్ ఛానల్ ఉచితంగా చూపిస్తూ పే ఛానల్స్ని బాయ్కాట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రోజు తీర్మానించుకోవడం జరిగిందండి. ఈ మా పెట్టిన నిర్ణీత కాలంలో బ్రాడ్కాస్ట్లు కానీ దిగిరాని పట్లయితే ప్రతి ఇంటింటికి తిరిగి పే ఛానల్స్ని కొంతకాలం మేము బంద్ చేస్తూ ఎఫ్టీఏ ఛానల్స్ ఉచితంగా చూపిస్తూ ప్రజలను కన్విన్స్ చేసిన బ్రాడ్కాస్ట్లని వాళ్ళ రేట్లు దిగొచ్చేలా చేద్దామనేది ఈరోజు మూడు సంఘాలు తీసుకున్న నిర్ణయంగా మేము తెలియపరుస్తున్నాం.
లెక్కెట్టుకుంటే వంద కనెక్షన్లు ఉన్నట్టు నలభై కనెక్షన్లు కట్టిన యాభై కనెక్షన్లు అన్న ఈ బ్రాడ్కాస్టర్లు ఇవాళ ఇప్పుడు మేము ఇంత రేటు పెంచాం. అప్పుడైతే కనీసం మీటింగ్లు పెట్టేవారు, మా ఇంటికి వచ్చేవారు, కంపల్సరీ అగ్రిమెంట్ చేసుకునేందుకు జెమినీ ఒక ఎయిటీ పర్సెంట్ మాకున్న గ్రౌండ్లో చేస్తే దాని మీద మళ్ళీ ఫిఫ్టీ పర్సెంట్ చేయండి అని ఈటీవీ వాళ్ళు లేదా మా టీవీ వాళ్ళు ఇట్లా అడిగేవారు. అటువంటి మా టీవీ వాళ్ళు ఇవాళ మా కంటెంట్ ఎక్కువ, మా రేట్ ఎక్కువ అనే పరిస్థితికి వెళ్ళిపోయారు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు ముందు మేము తీసే తెలియజేసేది ఏంటంటే మీరు మీరు కోసం రేటు తగ్గించడానికి మా వంతు మేము మా కనీసం ఎన్ని నెలలను ఫ్రీగా ఇవ్వడానికి మాకు సిద్ధం, free to air channel, news channel ఇవ్వడానికి. సో అది ఇస్తూ ఈ మెయిన్ పే పే ఛానల్స్ అన్నింటిని కూడా ఖచ్చితంగా బాయ్కాట్ చేసే విధంగా ప్రజలను మేము ఫస్ట్ సమాయత్తం చేసి వారి ద్వారా వారు సపోర్ట్ చేయాలి. ఇవాళ సీరియల్ పోతే నష్టపోతున్నారు, రోజు జేబులో డబ్బులు చీటు పడితే వినోదాన్ని ఫ్రీగా వచ్చేది. ఒకప్పుడు జెమినీ ఫ్రీగా వచ్చేది, ఒకటి మా టీవీ ఫ్రీగా వచ్చేది, ఈటీవీ ఫ్రీగా వచ్చేది. ఇప్పుడు ఐదు ఐదు రూపాయలు ఉండేది తర్వాత కొన్ని రోజులకి. ఆ ఐదు రూపాయలు ఇవాళ రూపాయలు రూపాయలు ఒక్క ఓన్లీ బొకేలో పెట్టిన ఛానల్ ఇరవై నాలుగు రూపాయలు, ఇరవై ఐదు రూపాయలు. ఒక ఈటీవీ అవ్వచ్చు, ఒక మా టీవీ అవ్వచ్చు, ఒక ఛానల్ కస్టమర్ కావాలంటే ఫ్రీ టు ఎయిర్ ఛానల్తో పాటు రెండు వందలు అయిపోతుంది. రెండు ఛానల్ ఇస్తే రెండు వందలు తీసుకుంటాం. మాకు బాధగానే ఉంది, ఎందుకంటే మా జేబు మా కస్టమర్ల జేబులో చిల్లు పడితే మా జేబులో చిల్లు పడ్డారు. ఆపరేటర్ ఎప్పుడు మేము యాభై వచ్చినా అరవై వచ్చినా డెబ్బై వచ్చినా అతి తక్కువ కమిషన్ తోటి వినోదాన్ని అందించిన ఏకైక సాధనం ఈ ప్రపంచం మొత్తం మీద కేబుల్ ఆపరేటర్.
రేట్లు వివరంగా ప్రకటన ద్వారా తెలియపరచుకుంటే వినియోగదారుల నుంచి కూడా వాళ్ళకి మద్దతు లభిస్తుంది. కేబుల్ ఆపరేటర్ని బూచిగా చూసే పని లేదు. దీంట్లో ఏంటంటే మా మిత్రులు చెప్పినట్టు వీళ్ళకి వివిధ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, మూడు ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. డిటిహెచ్ ప్లాట్ఫామ్ ఉంది, డైరెక్ట్గా ఓటీటీలో ఇదే కంటెంట్ చూపిస్తున్నారు. మాకు మనం ఏదైతే ఫస్ట్ వీళ్ళని నిలబెట్టడానికి కేబుల్ ఆపరేటర్ని వాడుకున్నారు, ఈరోజు ఆ కేబుల్ ఆపరేటర్ని కనుమరుగు చేసి డైరెక్ట్గా కస్టమర్తో వాళ్ళు వ్యాపారం చేసుకోవడానికి ఒక కుట్రపూరితమైన బ్రాడ్కాస్టింగ్ వాళ్ళు స్టార్ట్ చేశారు. కాబట్టి దీన్ని అన్ఎంప్లాయ్మెంట్ కింద మేము స్వయం ఉపాధితో పెట్టుబడి పెట్టిన వ్యాపారాన్ని కూలదోల్చే ప్రయత్నం చేస్తుంది.